hyderabad లోని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుపొందడం పట్ల చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు శుక్రవారం టపాసులు పేల్చి ఘనంగా సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రామస్వామి మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రజాపాలన చూసి జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారన్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు పట్టం కట్టారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపడుతున్న సంక్షేమ పథకాలతో రానున్న రోజుల్లో అన్ని ఎన్నికల్లో హస్తం పార్టీ కైవసం చేసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు ముసుగు ముకుందరెడ్డి, గొట్టె ప్రభాకర్, సంతపురి బాలు, ఇందూరి మధు, దూది శ్రీనివాసరెడ్డి, గసకంటి ప్రభాకర్, గంటా మల్లేశం, బాణాల రవీందర్రెడ్డి, సంటిదాసు, అమరబండ సాయి, ధర్మపురి శ్రీనివాస్, చంటి ప్రసాద్, పులి సత్యం తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
122 ఓట్లు ఎక్కువ వచ్చినాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా మరి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అత్యధిక మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా ఆది శ్రీనివాసు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేమందరం తరలి వెళ్ళి అభ్యర్థి గెలుపు కోసం ప్రతి కార్యకర్త ఇక్కడ నుండి వెళ్ళి పనిచేసిన సందర్భంగా మేము ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలుపు ఉత్సవాలను మేము ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని మేము మరి ప్రభుత్వం మంచి పనితీరు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో పార్టీ బలంగా, కార్యకర్తలు బలంగా పనిచేస్తున్నారని మేము విశ్వసిస్తూ ఇంకా ముందు ముందు ఈ యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకు మంచి కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ ఈ యొక్క ఉత్సవాలకు సందర్భంగా అక్కడ నియోజకవర్గంలో ఎన్నుకున్న ప్రతి ఒక్క ఓటరుకు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.